Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంటి దొంగ అనామికని రెడ్ హ్యాండ్గా పట్టుకున్న కావ్య ఏం జరగబోతుంది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్యకి ఛాలెంజ్ విసురుతుంది అపర్ణ. మొత్తానికైతే నువ్వు రాజు నోట్లోంచి నిజాన్ని బయట పెట్టాలి, ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి ఎక్కడున్నా నా ముందు నిలబెట్టాలి అని చెప్పి అంటే ఆ మాటకి కరెక్ట్గా నేను మీరు అనుకున్న టయానికి అనుకునేటట్టు నేను ఆ బిడ్డ తల్లిని తీసుకొస్తాను అత్తయ్య గారు అని చెప్పి ఇక కావ్య కూడా అంటుంది. ఇక అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒకవైపు ఇక రుద్రాణి రాహుల్ అయితే ఇద్దరు కూడా ఏంట్రా రాహుల్, కనీసం పొద్దున్నే ఇంకా చాలా మంచిగా వదిన ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడం, నేను వెంటనే రాజ్ గురించి ఇక ఆపోజిట్లో మాట్లాడి రాజ్ని బయటకు పంపించాలని చూస్తే ఇలా జరిగిందేంటి అనగానే, మామ్ నువ్వేంటి ఇంకా ఇలానే ఉన్నావా, ఆలోచన ఇంకా నీకు మారదా, ఎన్నిసార్లు మనం ఎన్ని ప్లాన్లు వేసినా ఆ కావ్య ఇంట్లో ఉన్నంత వరకు మనం అనుకున్న ప్లాన్ ఎప్పుడూ జరగదు మామ్, నాకు ఈ విషయం ముందే తెలుసు, కావ్యం చూస్తేనే అర్థమైంది, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఇంట్లో నుంచి ఎవరిని వెళ్లకుండా చేస్తుందని అనగానే, అదంతా పక్కన పెడితే అన్నయ్య ఏదో రహస్యాన్ని బద్దలు చేస్తాను, ఖచ్చితంగా ఈ రోజుతో ఆ రహస్యం వీడిపోతుంది అని చెప్పి చాలా పెద్దగా అన్నాడురా. కానీ వెంటనే కావ్య వచ్చి మావయ్య గారు అని చెప్పి అడ్డు తగులుకుంది. ఏం జరిగిందంటావు అనగానే, ఏం జరగడం ఏంటి మామ్, ఖచ్చితంగా ఆ కావ్య ఇంట్లో ఖచ్చితంగా ఉన్నంత వరకు ఎప్పటికీ కూడా మనం అనుకున్నది జరగదని అర్థమైంది నాకైతే అనగానే, నీ మట్టి బుర్రకి అంతే ఆలోచన తట్టుతుందిరా, కానీ ఎక్కడో ఏదో జరిగింది, ఆ విషయంలో కావ్య కూడా రాజ్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు కావ్య ఒక రకంగా బిహేవ్ చేసింది, కానీ నిన్నటి నుంచి కావ్యలో చాలా చేంజే వచ్చింది. రాజ్ విషయంలో అస్సలకి రాజ్ తప్పే లేనట్టు తన బిహేవియర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఆ బిడ్డను కూడా ఇదివరకు కంటే కూడా గొప్పగా చూసుకుంటుంది. ఏదో ఎక్కడో జరిగిందిరా, నువ్వు మాత్రం ఖచ్చితంగా ఒక కన్నేసుంచు కావ్యని అలాగే రాజ్ని అని చెప్పి అనగానే, సరే మామ్ అని చెప్పి అంటాడు రాహుల్. ఇక మరొక వైపు కావ్య దగ్గరికి వస్తాడు సుభాష్. రావడంతోనే ఏంటమ్మా ఈ విషయంలో ఎక్కడైతే బీజం పుట్టిందో ఎక్కడైతే తప్పు జరిగిందో అంతా కూడా ఇంటి అందరి ముందు ఆ రహస్యాన్ని బద్దలు చేయాలనుకుంటే మధ్యలో నువ్వెందుకమ్మా వచ్చి ఆపావు అని చెప్పి అనగానే, ఎందుకు మావయ్య గారు, మీరు తప్పు చేస్తే కదా అది మీరు అందరి ముందు తలదించుకొని చెప్పవలసిన అవసరం రావటానికి. మీరు ఏ తప్పు చేయలేదు మావయ్య గారు. నిజానికి నాకంతా తెలుసు, ఆ మాయ గురించి తెలుసు, ఆ బిడ్డ గురించి తెలుసు, ఆ బిడ్డని ఈయన ఎందుకోసం ఆయన బిడ్డని చెప్పారో కూడా నాకు తెలుసు అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు సుభాష్. ఏంటమ్మా నువ్వనేదేంటి అనగానే, అవును మావయ్య నాకు మొత్తం తెలుసు, కానీ మీ అబ్బాయికి నాకు తెలిసినట్టుగా నేను చెప్పలేదు. నిజానికి ఆ బిడ్డ విషయంలో మీరు అలాగే మీ అబ్బాయి గారు ఇద్దరు ఆఫీస్లో చర్చించుకున్నదంతా కూడా నా కల్లారా నేను చూశాను. కానీ ఎక్కడో తప్పు జరిగింది మావయ్య గారు. ఈ విషయంలో నాకు నమ్మాలంటే ఏదో అలా అనిపిస్తుంది. నిజానికి ఆ బిడ్డ గురించి నేను కొన్ని విషయాల్లో ఇక మీ ఎవరికి అనుమతి లేకుండా కొన్ని నేను హాస్పిటల్కి పంపించాను అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏంటమ్మా ఏం పంపించాం అనగానే, మీకు తెలియకుండా మీ బెడ్ శాంపిల్స్ని, బాబు బెడ్ శాంపిల్స్ని అన్నీ కూడా పంపించాను మావయ్య గారు. ఇక DNA test ఖచ్చితంగా 3-4 డేస్లో రిజల్ట్స్ వస్తుందని చెప్పారు. ఖచ్చితంగా ఆ DNA మీదని తేలితే ఇక మనం చేసేదేమీ లేదు. ఖచ్చితంగా దీనికి ఒక పరిష్కార మార్గం ఇక ఆలోచించాలి మావయ్య. కానీ నాకెందుకో బాబు విషయంలో ఆ మాయ అబద్ధం ఆడుతుందని అనిపిస్తుంది. ఏ కన్న తల్లి కూడా బిడ్డని వదిలి ఎక్కడో ఉండదు. కానీ ఈ కన్న తల్లి సంవత్సరం లోపల బిడ్డని తీసుకుని వచ్చి మన ఇంటిలో దించేసి తను ఎక్కడికి వెళ్ళిందో కూడా ఎవరికి చెప్పకుండా ఉంది అంటే ఏదో జరిగింది మామయ్య. ఇంకా నేను ఆఫీస్లో కొన్ని విషయాల్లో కూడా తెలుసుకున్నాను. అలాగే వైజాగ్ బ్రాంచ్లో ఇక తన విషయం గురించి అందరికీ కనుక్కున్నాను. తను చాలా ఘోరంగా ఉంటుందని, ఎవరి విషయంలోనూ చాలా రాక్షసత్వంగా ప్రవర్తిస్తుందని, తొందరగా ఒకరి మీదకి వెళ్తుందని తన గురించి అన్ని విషయాలు సేకరించాను. తను కొంచెం వేరే రకమైన మెంటాలిటీ అని కూడా తెలుసుకున్నాను మామయ్య అని చెప్పి చాలా పెద్ద పెద్ద విషయాలన్నీ కూడా సుభాష్తో చర్చిస్తుంది కావ్య. అమ్మ కావ్య, నువ్వు చెప్పిన లెక్క ప్రకారం చూస్తుంటే నాకు ఇప్పుడే అనుమానం వస్తుందమ్మా అని చెప్పి అనగానే, లేదు మావయ్య, ఈ విషయం ఇంకా మనం బయటకు రావాలి అంటే ఖచ్చితంగా ఇంకా కొన్ని విషయాల్లో క్లారిఫికేషన్ కావాలి. అప్పటి వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని అత్తయ్య దగ్గర మీరు చెప్పకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తప్పు చేయరని నా మనస్సాక్షి చెప్తుంది అనగానే ఇక సుభాష్ గారు, అమ్మ కావ్య, నువ్వు నిజానికి ఈ ఇంటికి కోడలు అయ్యావు, కానీ నిజానికి నువ్వు నా కూతురులాగమ్మా, అందుకేనమ్మా ఆ భగవంతుడు నిన్ను ఈ ఇంటికి కోడలు చేసింది అని చెప్పి చాలా గొప్పగా ఇక మురిసిపోతాడు సుభాష్. ఇక మరొక వైపు ఇక అనామిక వాళ్ళ అమ్మ అనామికకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసిన వెంటనే కింద ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చూసి ఎవ్వరు లేరు అని చెప్పి ఇక ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళి తన రెండో ఫోన్లో కబోర్డ్లోంచి తీస్తుంది. తీసి, ఏంటి మా అమ్మి, ఏంటి, ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పి చాలా సీక్రెట్గా గొంతు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. కావ్య అప్పుడే ఇక కళ్యాణ్తో మాట్లాడాలి, ఖచ్చితంగా కళ్యాణ్ సహాయం తీసుకోవాలి, అవసరమైతే కళ్యాణ్ నేను కలిసి ఆ వైజాగ్కి వెళ్ళాలి అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఇక అటువైపుగా వెళ్తూ ఉంటుంది. వెళ్ళగానే అటు సైడు అనామిక మాట్లాడుతున్న మాటలు కావ్య చెవులో పడతాయి. అనామిక, మాయని మన ఇంట్లో సీక్రెట్గా ఉంచమని చెప్పావు, అలానే ఉంచాను. కానీ ఇంకా పని జరగట్లేదంటే అనుకున్న డబ్బుని అనుకున్న ప్రకారం ఈ అప్పుల వాళ్ళకి కట్టకపోతే మమ్మల్ని ఇద్దరిని రోడ్డు మీదకి లాగేస్తారే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకి అనామిక, అదేంటి మమ్మీ, ఇప్పటి వరకు 2 సార్లు 10-10 లక్షల రూపాయలు మాయ చేత బ్లాక్మెయిల్ చేయించాను కదా, ఇంకా ఇంకా ఎంత కావాలి? ఒకేసారి కుంభస్థలాన్ని కొట్టబోతున్నాం కదా, ఇంకా ఎందుకు నాకు ఫోన్లు చేస్తూ అందరి ముందు తెలిసిపోయేలాగా నువ్వు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఏదైనా ఉంటే ఇంటికి వచ్చి మాట్లాడుకుందాం, అప్పటి వరకు నువ్వు నాకు ఫోన్ చేయొద్దు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది. కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఆ మాయకి మరీ మరీ చెప్పు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావడానికి వీల్లేదు, ఖచ్చితంగా అనామిక ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడే నువ్వు మాట్లాడాలి అని చెప్పి గట్టిగా స్ట్రిక్ట్గా నేను చెప్పినట్టుగా నువ్వు చెప్పు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే, సరే కానీ ఇంట్లో పరిస్థితి ఏంటి, ఈరోజు ఇల్లు వదిలి రాజ్ బావు గారు వెళ్ళిపోతారని చెప్పావు కదా, మరి వెళ్ళిపోయారా, అసలు ఏం జరిగిందే చెప్పవే, నాకు కూడా టెన్షన్ ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో మమ్మీ, ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి ఇంట్లో ఉన్నది ఎవరనుకుంటున్నావు? ఆ కావ్య. ఆ కావ్య ఇంట్లో ఉండగా ఏ పని సక్రమంగా జరగదు మమ్మీ. అప్పటికి అందుకే చాలా గట్టిగా ప్లాన్ చేసి ఇదిగో ఈ రకంగా మాయతో బ్లాక్మెయిల్కి దిగించాం. అయినా కూడా ఏదో విషయం సాధించినట్టు ఇటు అత్తయ్యతో ఛాలెంజ్ చేసింది. ఖచ్చితంగా విషయాన్ని బయట పెడతాను, ఆ బిడ్డ తల్లిని తీసుకొస్తానని నాతో ఇక అపర్ణ ఆంటీతో పెద్ద ఛాలెంజే విసిరింది. ఇటు అపర్ణ ఆంటీని బయటకు వెళ్ళనివ్వలేదు, ఇటు రాజ్బాబు గారిని బయటకు వెళ్ళనివ్వలేదు. ఆ కావ్యం చూస్తుంటే రోజు రోజుకి నాకు చాలా కోపం పెరిగిపోతుంది. ఎలాగైనా కూడా ఆ కావ్యని ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంటే ఆ ప్లాను వర్కౌట్ అవ్వలేదు. అలా అని చెప్పి ఇంట్లో పెద్ద విషయాన్ని సృష్టిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక రాజ్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారనుకుంటే ఆ విషయం కూడా ఇక జరగలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి నేను ఆలోచిస్తుంటే మధ్య మధ్యలో నువ్వు ఫోన్ చేసి విసిగిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. కావ్యకి ఎక్కడలేనంత కోపం వచ్చేస్తుంది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అన్న సామెత ఇదిగో ఈ అనామికకే వర్తిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అట్లానే వింటూ ఉంటుంది. ఈ లోపల కళ్యాణ్ వస్తూ ఉంటాడు రూమ్ దగ్గరకి.
కావ్య వెమ్మటే కవిగారు అని చెప్పి గట్టిగా పిలవకుండా మెల్లగా పిలుస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఏంటి వదినా అనగానే, ఒక్క నిమిషం ఆగు కళ్యాణ్, లోపల అనామిక ఏం మాట్లాడుతుందో వింటే మనకొక క్లారిటీ వస్తుంది అని చెప్పి అనగానే, అనామిక ఎవరితో మాట్లాడుతుంది వదినా అనగానే, చూడు నీకే తెలుస్తుంది కవిగారు అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అనామిక మాటలు వినటం మొదలు పెడతాడు. సరేగానే అనామిక, నేను చెప్పినట్టుగా ఏం చేసావు? కళ్యాణ్తో మంచిగానే ఉంటున్నావు కదా, కళ్యాణ్ ఆస్తి పేపర్లని కళ్యాణ్ చేతిలో పెట్టి ఖచ్చితంగా ఇక సంతకాలు చేయించి ఇంటికి తీసుకొని రావాలని చెప్పాను కదా. ఇటువైపు నుంచి ఒకవైపుగా నరుకుతూ మరొక వైపు నుంచి ఇక ఆస్తి పత్రాలు కూడా కావాలి. ఖచ్చితంగా రాజుని ఇంట్లో నుంచి బయటకి, కళ్యాణ్ ఆ ఇంట్లోంచి మన ఇంటికి ఖచ్చితంగా తీసుకురావాలని నేను కూడా దృఢంగా సంకల్పించుకున్నాను మమ్మీ అని చెప్పి అంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సరే కానీ కళ్యాణ్ విషయంలో ఇంకా ప్రేమ దోమ అని చెప్పి నాతోనే ఉండాలి, నాతోనే కలిసి ఉండాలి అని చెప్పి పిచ్చి ప్రయత్నాలు చెయ్యొద్దు. అసలు నువ్వు నిజానికి కళ్యాణ్ని ప్రేమించలేదు కదే, కానీ ఏదో అనుకోకుండా పెళ్లి జరిగింది. ఆ పెళ్లి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించేసి కళ్యాణ్ నా భర్త నాకే సొంతం అన్నట్టుగా నువ్వు బిహేవ్ చేయొద్దు. ఖచ్చితంగా మనం అనుకున్న లెక్క ప్రకారం, డీలింగ్ ప్రకారం కళ్యాణ్ని వారం 10 రోజుల్లో మన దారికి తెచ్చుకోవాలి. ఎలాంటి అస్త్రాన్నైనా ఉపయోగించి కళ్యాణ్ని మన ఇంటికి తీసుకురావాలి అని చెప్పి వాళ్ళ మమ్మీ అంటూ ఉంటే, అన్నీ కూడా జరుగుతాయి మమ్మీ, ఖచ్చితంగా కళ్యాణ్ విషయంలో నేను ఇక నుంచి కోప్పడను. ప్రేమతో మొట్టమొదటిసారి ఏ రకంగా తనని నా ఉచ్చులోకి లాగానో, కవిత్వాలంటే ఇష్టమని కవిగారని ప్రేమగా ఎలా తిరిగానో సేమ్ సేమ్ అలాగే నటిస్తాను. కవిత్వాలన్నీ నేను పడేశానని నా మీద కోపంతో ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆ కవిత్వాలన్నీ కూడా అచ్చు వేయిస్తాను. కళ్యాణ్కి తెలియకుండా ఆ కవిత్వాలన్నీ ఒక ఫైల్ చేసి సర్ప్రైజ్ చేస్తాను. అలాగే నేను మాయకి ఇచ్చిన మత్తు మందుని పెద్ద మావయ్య గారితో ఎలా తాగించానో, తాగిచ్చమన్నానో అలాగే కళ్యాణ్ కూడా సేమ్ సేమ్ ప్రాసెస్లో తాగించి మన దారికి తెచ్చుకుంటాను మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే కళ్యాణ్కి ఒక్కసారి గుండె బద్దలైపోతుంది. అనామిక నిజ స్వరూపం చూస్తూ ఇక ఒక్కసారిగా కూలబడిపోయినంత పని అవుతుంది కళ్యాణ్కి. ఇక కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా అనామిక మాటలు, అనామిక తీరు, అనామిక ఈ ఇంటికి ఏ రకంగా వచ్చిందో మొత్తానికైతే ఇక కళ్ళకి కట్టినట్టు కనబడిపోతుంది.
ఇక కళ్యాణ్కి కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. కవిగారు కంట్రోల్ చేసుకోండి కవిగారు, కొన్ని విషయాలప్పుడు మనం చాలా బలంగా ఉండాలి, మనం ధైర్యంగా ఉండాలి. ఇలాంటివి జరిగేటప్పుడే మనం ఖచ్చితంగా ఓర్పుని సహనంని ఇక పరిశీలన చేసుకోవాలి అని చెప్పి కంట్రోల్ చేయగానే, సరే కానీ మమ్మీ ఈరోజు నైట్కి సేమ్ మాయ మా పెద్ద మావయ్య గారికి ఏం మంది ఇచ్చిందో అదే మందిని ఇక కూల్ డ్రింక్లో కలపబోతున్నాను, సర్ప్రైజ్ అని చెప్పి ఖచ్చితంగా హోటల్ రూమ్కి ఇక్కడ లేకుండా వేరే దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ నేను కళ్యాణ్ కలవబోతున్నాము. అలాగే కళ్యాణ్ చేతిలో నుంచి చాలా వరకు సంతకాలు తీసుకోబోతున్నాను. ఇంకా ఒకవేళ ఎదురు తిరిగితే సేమ్ మాయాకి ఏ రకమైన ప్లాన్ని చేయించి ఇంటికి వదిలానో బాణంలాగా ఆ రకంగానే కళ్యాణ్ ఫొటోస్ను కూడా తీయిస్తాను అని చెప్పనగానే, సబాష్ బేబీ సబాష్, కరెక్ట్గా నా కూతురులాగా ఈరోజు ఆలోచించావు. నిజానికి నువ్వు ఎప్పటి నుంచో పడిన కష్టానికి ప్రతిఫలం కలగబోతుంది. మన అప్పులన్నీ కూడా తీరిపోతున్నాయి. ఆ దుగ్గిరాల ఆస్తి మొత్తం మన చేత చిక్కించుకొని మనం ఇక్కడి నుంచి ఏ ఫారెనో ఏ అమెరికానో వెళ్ళిపోతున్నాం అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది అనామిక తల్లి. సరే సరే, ఎవరైనా వింటే అనుమానం వస్తుంది కాబట్టి నువ్వు ఈ కాల్కి ఈ ఫోన్కి ఇక లోపల పెట్టేస్తున్నాను, నువ్వు చెయ్యొద్దు అనగానే సరే సరే బేబీ అని చెప్పి అంటూ పెట్టేస్తుంది. ఇక అటు ఇటు చూసి లోపల కబోర్డ్ లోపల ఫోన్ని ఇక లోపల పెట్టేస్తుంది. ఇక వెంటనే కావ్య అయితే, కవిగారు ఏంటి కవిగారు ఇదంతా? అనామికను చూస్తుంటే పైకి ఎంతో అమాయకంగా కనిపిస్తుంది. మిమ్మల్ని ప్రేమించిందని, మిమ్మల్ని చాలా ఇష్టపడుతుందని, కవిత్వానికి ఎంతో గౌరవిస్తుందని అనుకొని ఇక అనామిక విషయంలో నేను కూడా నిజంగా మొక్కని మార్చి తప్పు చేశాననిపిస్తుంది. మీకు అలాగే అనామికకి ఎట్టి పరిస్థితులను కుదరదని ఇదిగో ఈరోజు అర్థమైపోయింది అనగానే, ఇంకా ఎక్కడ వదిన ఆలోచిస్తున్నావు? నాకు అనామికకి కుదరకపోవడం కాదు, ఆ అనామిక ఈ ఇంటిని, ఈ డబ్బు గురించి, ఈ ఆస్తి గురించి ఈ రకమైన వేషం వేసుకొని నా జీవితంలోకి ప్రవేశించింది. ప్రవేశించడమే కాకుండా ఇక పెద్ద మావయ్య గారి గురించి, పెదనాన్న గురించి ఇంత దారుణమైన ఇక విషయాన్ని ఒడిగట్టింది. ఆ మాయ గురించి నాకు తెలుసు. 2-3 సార్లు మాయతో మాట్లాడుతూ ఉంది పెళ్లి కానప్పుడు. ఆ మాయ ఏ రకంగా ఉంటుందో కూడా నాకు తెలుసు. అలాంటి మాయని ఈ ఇంటికి బాణంలాగా వదులుతుందా? దాని సంగతి తేల్చేస్తాను అనగానే, అప్పుడే ఎలా కుదురుతుంది కవిగారు? ఖచ్చితంగా ఆ మాయ మనకి కావాలి. ఈ అనామిక ఇంట్లోనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ అనామికని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అలా అని చెప్పి ఆ మాయని కూడా ఖచ్చితంగా ఇంటికి తీసుకురావాలి. లేదంటే ఆ మాయ దగ్గర ఎలాగా పెద్ద మావయ్య గారికి మావయ్యకి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ని బయటకి వెళ్లకుండా మనం కాపాడాలి అని చెప్పి అనగానే, అవును వదినా, ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే, నువ్వు ఇక అనామిక దగ్గరికి వెళ్ళి అనామిక రూట్లోనే ఆ డ్రింక్ని అనామిక చేతే తాగించు, లేదంటే వీలుంటే ఖచ్చితంగా ఏదో ఒక మాటల్లో మాట పెట్టి ఇంట్లోంచి అడుగు పెట్టకుండా చూసుకో. నేను అలాగే అప్పు ఇద్దరము కూడా అనామిక వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ మాయలేడిని ఇంటికి తీసుకొని వస్తాను. ఇక ఖచ్చితంగా ఈరోజు అనామిక సంగతి, ఆ మాయ సంగతి, అనామిక కుటుంబం సంగతి చూద్దాం కళ్యాణ్. అప్పటి వరకు నువ్వు ఏమీ తెలియనట్టుగా అనామిక దగ్గర తనతో మాట్లాడుతూ ప్రేమగా ఉంటూ అలాగే నటించు అనగానే, ఏంటి వదినా నాకైతే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది, చూస్తూ చూస్తూ ఇలాంటి రాక్షసిని ఏ రకంగా పెళ్లి చేసుకున్నానా అనిపిస్తుంది. నిజానికి నా ఆస్తిని చూసి నా ఐశ్వర్యాన్ని ఇక అనుభవించాలని నన్ను ప్రేమిస్తున్నట్టు నటించిన ఈ అనామికని ఎంత త్వరగా ఇంట్లో నుంచి బయటకు పంపించాలా అని ఉబలాటంగా ఉంది వదిన, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను మోసపోయాను వదిన అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు. ఇక కళ్యాణ్ని ఓదార్చి, కవిగారు మీరు ఖచ్చితంగా చెప్పాను కదా, మీరు ఇదే టైంలో మీరు ధైర్యంగా ఉండాలి. నిజంగా మీరు ప్రేమించింది అనామికని కాదు, అనామిక మీ విషయంలో ఏదో మాయ చేసింది. అట్రాక్షన్ని మీరు అటువైపుగా పొందారు తప్పించి తన మీద నిజానికి మీరు ప్రేమించలేదు. మీరు మనసులో నుంచి బాధనంతా కూడా ఒక్కసారిగా తుడిచిపెట్టేసేయండి కవిగారు అని చెప్పి కళ్యాణ్ని చాలా వరకు ఓదార్చి ఇక వెంటనే అప్పుకి ఫోన్ చేస్తుంది కావ్య. అప్పు, నువ్వు సరాసరి అనామిక వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి, నేను కూడా అక్కడికే వచ్చేస్తున్నాను. ఇక ఖచ్చితంగా ఈరోజు ఆ మాయని మనం తీసుకొని ఇంటికి తీసుకొని రావాలి. ఈ విషయంలో ఖచ్చితంగా ఇంట్లో ఎవరికి తెలియకుండా బయలుదేరిపో అనగానే, అదేంటక్క మాయ అనామిక వాళ్ళ ఇంట్లో ఉండడం ఏంటి అనగానే, అంతా నీకు తర్వాత చెప్తాను, ముందైతే నువ్వు బయలుదేరు అనగానే సరే అక్క అని చెప్పి ఇక వెంటనే ఎందుకైనా మంచిది, మొన్న కూడా ఆ రోజు ఆ డే కేర్ ఆయన నిజం చెప్పేవాడు కాదు, నా వెనకాల పోలీసులు ఉన్నారని నమ్మి నిజాన్ని బయటకు కక్కాడు. ఇక అలాగే వాళ్ళిద్దరిని మళ్ళా కూడా తీసుకొని వస్తే ఆ అనామిక తల్లి తండ్రి దగ్గర ఉన్న మాయ ఎట్టి పరిస్థితుల్లోనూ నిజాన్ని చెప్పాలంటే నేను కూడా ఖచ్చితంగా స్ట్రిక్ట్గానే ఉండాలి అని చెప్పి వాళ్ళిద్దరు అబ్బాయిల్ని కూడా ఫోన్లు చేసి వాళ్ళని కూడా తీసుకొని సరాసరి అనామిక వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది అప్పు. ఈ లోపల కావ్య ఆటోలో బయలుదేరిపోతుంది. ఇక రాస్ అయితే ఒకవైపు కావ్య ఏ రకంగా అమ్మకి ఛాలెంజ్ చేసింది, ఖచ్చితంగా నిజాన్ని బయట పెడతాను, ఆ మాయని ఈ ఇంటికి తీసుకొస్తానని నాతో ఛాలెంజ్ చేసింది, సప్త సముద్రాలు అవతల ఉన్నా ఖచ్చితంగా పట్టుకొని తీరుతాను, నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇంత ఇదిగా చెప్పింది కళావతి. కళావతి చెప్పినట్టుగా చూస్తే నిజానికి చాలా వరకు కళావతి చెప్పిందే కరెక్టు. బాబుకి ఇప్పటి వరకు DNA test చేయించకుండా ఇక మాయ చూపించిన విషయాలే నమ్మేశాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఖచ్చితంగా DNA report ఇక డాడీకి సంబంధించినట్టుగా రాకూడదు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటాడు రాజ్. ఇక ఈ లోపల కావ్య అప్పు ఇద్దరు కూడా అనామిక తల్లిదండ్రుల వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే అనామిక అలాగే అనామిక తల్లి తండ్రి ఇద్దరు కూడా కావ్యని చూసి ఏంటి ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి అంటుంది. ఏంటి నేను ఏమీ అడగలేదే, అయినా మీరేంటి మమ్మల్ని చూసి భయపడుతున్నారు, చెమట్లు పట్టారు, ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అంటే ఎవరున్నారు అని చెప్పి అడుగుతుంది అప్పు. ఎవరూ లేరు అంటే ఏదో మాట వరుసకే అలా అన్నాను, అనామిక ఎలా ఉంది అని చెప్పి ఇక నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అనామిక చాలా బాగుంది, ఇంట్లో కాలు మీద కాలేసుకొని ఎప్పుడు కళ్యాణ్ చేత ఆస్తిని రాయించుకొని ఉడాయించేద్దామా అని చెప్పినట్టుంది అని చెప్పి అంటుంది కావ్య. ఏంటి మాట్లాడుతున్నావు అనామిక గురించి అనగానే నోరు మూసుకొని పక్కకు తప్పుకో, లోపల ఎవరున్నారో వాళ్ళతో మేము నిజం చెప్పించి ఒక్క 10 నిమిషాలు ఓపిక పడితే కుటుంబం అందరూ హోల్సేల్గా స్టేషన్లోకి వెళ్ళి ఊచలు లెక్క పెట్టుకుందరు కానీ అంటుంది కావ్య. ఆ మాటలకి ఇక అనామిక తల్లి తండ్రి ఇద్దరు కూడా దెబ్బకి షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు, ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఈజీగా వెళ్ళిపోతావు అనుకుంటున్నావా, ఈ ఇల్లు ఎలాంటి ఇల్లు అనుకుంటున్నావు, ఇది ఒక మాయా ఇల్లు, ఖచ్చితంగా ఈ ఇంటికి వచ్చిన నువ్వు ఎలా బయటికి వెళ్తావో నేను చూస్తాను అని చెప్పి అనామిక తండ్రి అంటూ ఉంటే, నాకు తెలుసు మీ ఇద్దరి వేషాల గురించి నేను ఎప్పుడో పసిగట్టాను, డబ్బులు అప్పు చేసుకొని ఊరంతా అప్పులు చేసుకొని కూతుర్ని ఇక దుగ్గిరాల వారి ఇంటి కోడల్ని చేసి డబ్బు గుంజడానికి మీరు ప్లాన్ చేశారని ఎంతో కొంత అర్థం చేసుకోగలను, అందుకే మా ప్లాన్లో మేము కూడా ఉన్నాం. ఏంటి ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించలేరా అంటే మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? ఎంతకాలం చాలా సాఫ్ట్గా ఇంటికి అణిగి మణిగి ఒక కోడల రూపంలోనే చూశారు నన్ను. నిజానికి నా అసలు స్వరూపం మీరు చూడలేదు. పక్కకు తప్పుకుంటావా లేదంటే పెద్ద మనిషిని కూడా చూడను, ఇక్కడే నిలువన పాతేస్తాను అని చెప్పి అంటుంది కావ్య. దెబ్బకిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కావ్య ఎంత ఘోరంగా మాట్లాడుతుందా అని చెప్పి ఇక ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న మాయ వెనక నుంచి దారిలోంచి వెళ్ళిపోదామని ట్రై చేస్తుంటే వెనక ఇద్దరు కానిస్టేబుల్స్ ఇక అప్పు తెచ్చిన వాళ్ళు వెంటనే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఖచ్చితంగా ఇటువైపు వస్తావని మాకు ముందే తెలుసు, అందుకే ఎక్కడి నుంచో పెట్టింది అప్పు అని చెప్పి ఇక మాయని పట్టుకుంటారు. ఈ లోపల కావ్య అలాగే అప్పు మాయని పట్టుకొని ఇక మాయని ఈడ్చుకొని తీసుకొని వస్తారు. అలాగే వీళ్ళిద్దరిని కూడా జీప్ ఎక్కించండి అనగానే వాళ్ళు కూడా పోలీసులనే నమ్మేస్తారు.
ఇక ఇద్దరు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక ఆ సుమోలో ఇద్దరిని అలాగే ఆ మాయని ముగ్గురిని కలిపి ఒక్క తోపు తోస్తుంది అప్పు అలాగే కావ్య. కావ్య ఒక్కటే మాట అంటుంది, అప్పు సరాసరి మా ఇంటికి పద అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్క అసలు వీళ్ళేంటి ఇంత గలీజోళ్ళు, నిజానికి వీళ్ళు ఇంత కుట్ర చేస్తారంటే నమ్మలేకపోతున్నాను అనగానే వీళ్ళేంటి అసలుకి రంగస్థలాన్ని చేసిందే ఆ ఇంటి కోడలు అనామిక. కళ్యాణ్ని ఎంత ఘోరంగా మోసం చేసిందంటే చివరాఖరికి కళ్యాణ్ జీవితంలో ఎప్పుడూ లేని ఎదురు దెబ్బని కొట్టింది. దాన్ని ఎలా వదిలేస్తాను? కవిగారు చాలా సున్నిత మనస్తత్వం కలవారు. అలాంటి కళ్యాణ్ని ఏడిపించింది, ఈ ఇంటి కుటుంబ గౌరవాన్ని దిగజార్చింది, చివరాఖరికి మామయ్య గారి మీద ఇంత పెద్ద నిందని వేసేలా చేసింది. దాన్ని ఎలా వదులుతాను అని చెప్పి కావ్య రుద్ర తాండవమే చేస్తుంది. ఇక ఇంటికి వెళ్ళగానే సరాసరి కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక కావ్య ఇంటి ఎక్కడికి వెళ్ళిందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి ఇక నానమ్మ బయటికి వెళ్తానని చెప్పింది అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మాయని అలాగే అనామిక తల్లిదండ్రుల్ని ఈడ్చుకుంటూ లోపల నుంచి బయటికి లాక్కొస్తుంది కావ్య అలాగే అప్పు. ఇద్దరు కలిసి ఇక దుగ్గిరాల వంశాన్ని కాపాడడం కోసం ఎంతో రిస్క్ చేసి వాళ్ళిద్దరినీ తీసుకుని ఇక ఇంటి కుటుంబం మధ్యలో పెడుతుంది కావ్య. అత్తయ్య గారు మీరు అన్నారు కదా నాకు ఖచ్చితంగా బిడ్డ తల్లిని ఇంట్లోని తీసుకొచ్చి నుంచో పెట్టాలని, నిజాన్ని బయట పెట్టాలని. ఈరోజు వినండి, అందరూ వినండి, ఈ నిజాన్ని బయట పెట్టేది నేను కాదు, ఈ మాయా. మాయా మర్యాదగా ఈ విషయంలో నీ పాత్ర ఎంతవరకు ఉన్నా నీ వెనకాల నీ కథని నడిపేది ఎవరు, అసలు నువ్వు ఏ విధంగా ఇంతటి అబద్ధాన్ని నిజంలా ప్రూవ్ చేశావో మొత్తం కూడా బయట పెడితే నువ్వు కనీసం నా చేతిలో బతికిపోతావు. లేదంటే అనామిక తల్లిదండ్రులతో సహా నువ్వు కూడా జీవితాంతం ఊచలు లెక్క పట్టాల్సి వస్తుంది అని చెప్పి కావ్య అనగానే ఇక మాయ మొత్తానికి కక్కేస్తుంది. విషయం మొత్తం కూడా వివరిస్తుంది. నిజానికి అనామిక నాకు డబ్బు ఆశ చూపించింది. కరెక్ట్గా సంవత్సరంన్నర క్రితం అనామిక వాళ్ళ అమ్మా నాన్న అనామిక నన్ను కలిసి కళ్యాణ్ని ప్రేమించాలి, కళ్యాణ్ని వల్లో వేయాలి అని చెప్పి ప్లాన్ మాకు లేదు. కానీ నిజానికి కళ్యాణ్ అంతలో కళ్యాణ్కే పెళ్లి జరిగేలాగా ఇక జరిగిపోయింది. మేము మా టార్గెట్ అంతా కూడా ఇదిగో ఈ దుగ్గిరాల వంశానికి సంబంధించిన ఆస్తి మొత్తం మా చేజిక్కించుకోవాలి, ఖచ్చితంగా మేము ఆడినట్టుగా నువ్వు కూడా డ్రామా ఆడితే నీకు డబ్బు వస్తుంది అని చెప్పి నాకు డబ్బు ఆశ చూపించారు. నేను కూడా ఆఫీస్లో సార్కి పిఏగా ఉండటం వల్ల ఇక ఇంటి విషయాలన్నీ ఎంతో కొంత తెలుసు గనక నేను కూడా వీళ్ళకి చాలా వరకు క్లూలన్నీ ఇస్తూ వచ్చాను. నిజానికి సుభాష్ సార్కి ఈ బాబుకి ఎలాంటి సంబంధము లేదు. నిజానికి ఆ బాబు నాకు పుట్టిన బాబు కూడా కాదు, అనాథ శరణాలయం నుంచి ఇక తీసుకొచ్చిన బాబు. ఖచ్చితంగా ఈ మాయ సారీ, ఈ అనామిక నాకు డబ్బు ఆశ చూపించడం వల్లే నేను ఇంతటి విషయాన్ని తెగించి మీ ముందుకి చెప్పాను అని చెప్పి నిజాన్ని అందరి ముందు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుంది. ఈ లోపల ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోతారు. రాజ్ ఈ బిడ్డకి తండ్రిని తీసుకొని వచ్చి సుభాష్ సార్కి ఈ బిడ్డకి ఏ సంబంధం లేదని చెప్తుందేంటి అని చెప్పి వెంటనే అనామిక సారీ వెంటనే అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటి కుటుంబ గౌరవానికి సంబంధించిన విషయం గురించి ఇంత ఈజీగా ఏ రకంగా చెప్తున్నావు? ఈ బిడ్డకి తల్లి తండ్రి ఎవరు అనగానే అప్పుడు చెప్తుంది కావ్య, అత్తయ్య గారు ఇదంతా కూడా ఈ ఇంట్లో జరగడానికి కారణం అదిగో ఆ మెట్ల దగ్గర నుంచొని ఏమీ తెలియనట్టుగా అమాయకంగా చూస్తుంది ఆ అనామికనే. ఈ అనామిక ఎంత ఘోరానికి దిగజారిపోయిందంటే డబ్బు కోసం మన కళ్యాణ్ణి వల వేసి ఈ ఆస్తిని చేజిక్కించుకోవాలని ఎంతగానో ట్రై చేస్తుంది. తన పప్పులు ఉడకపోయేసరికి ఈ ఇంటి కుటుంబానికి సంబంధించిన పెద్ద విషయంలో మన పరువు ప్రతిష్టని తీస్తే అప్పుడు ఖచ్చితంగా కుటుంబం ముక్కలైపోతుంది. కరెక్ట్గా అదే టైంలో కళ్యాణ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని ప్లాన్ చేసింది. ఈ అనామిక తక్కువది కాదు అని చెప్పి చెంప చెళ్ళుమని కొడుతుంది కావ్య. ఇక పక్కనే ఉన్న కళ్యాణ్ వచ్చి ఇక ఫోన్ తీసుకొని వచ్చి, పెద్దమ్మ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అని చాలామంది ఎందుకు ఈ సామెత అంటారో అర్థమైంది. ఇది ఎంత పెద్ద మాయలాడో మీ అందరికీ తెలియాలి అంటే ఈ ఫోన్ చూడండి. ఇది పెళ్ళికి ముందు నుంచి నన్ను ఏ రకంగా ట్రాప్లో వేసింది, ఏ రకంగా ఈ ఇంటికి కోడలుగా వచ్చిందో మొత్తం A to Z ఈ ఫోన్ చూస్తే అర్థమైపోతుంది. ఎప్పటికప్పుడు సమాచారం ఇక్కడి నుంచి ఇంట్లో వాళ్ళకి అందిస్తూ ఇక ఇది ఏ రకంగా బ్లాక్మెయిల్ చేయిస్తూ ఇంట్లోనే ఉంటూ ఎవరికీ తెలియనట్టుగా హ్యాపీగా ఉంటుంది. మనందరికీ కూడా చాలా బాధను పెట్టింది అని చెప్పి కళ్యాణ్ అయితే ఫోన్ని చూపిస్తాడు. మరొక పక్క ఇక ఆ మాయకి దగ్గరికి వచ్చి, నిన్ను ఎప్పుడు కలిసింది, ఎప్పుడు ఈ కుట్ర అంతా చేశారు, మర్యాదగా నిజం చెప్తావా నిజం చెప్పవా అని చెప్పి రాజు వచ్చి ఇక మాయ చంప చెల్లుమని కొడతాడు. ఇక సార్ నిజానికి ఆ ఫోటోలన్నీ కూడా ఫేక్ ఫోటోలు సార్. నిజానికి సుభాష్ సార్ని డ్రింక్ చేయించి డ్రింక్లో మత్తు పందు కలిపి సుభాష్ సార్తో క్లోజ్గా ఉన్నట్టుగా ఫోటోలు తీయించింది అనామికనే సార్. అనామిక వల్లే నేను ఇంత పని చేశాను. నిజానికి అనామిక వల్లే నేను ఇంత ఘోరానికి ఒడిగట్టాను. నన్ను వదిలేయండి సార్, సార్ సార్ చాలా దేవుడితో సమానమైన సార్ అని చెప్పి సుభాష్ని కాళ్ళు పట్టుకుంటుంది. వెంటనే అక్కడే ఉన్న అపర్ణ ఇక మాయని పట్టుకొని దూరంగా ఇసిరి కొడుతుంది. నా భర్త గురించి ఇంత తప్పుడు ప్రచారం చేస్తూ ఈ ఇంటి కుటుంబ గౌరవం గౌరవ ప్రతిష్టల్ని మంట కలుపుదామని చూస్తావా? నిన్ను నీలాంటి ఆడవాళ్ళని బ్రతకనివ్వకూడదు అని చెప్పి అనగానే, మమ్మీ నువ్వు పక్కనుండు మమ్మీ, అసలు చేసింది మాయ తప్పైనా మాయ వెనకాల తప్పు చేయించింది ఇదిగో ఇక్కడ నుంచున్న ఈ అనామిక. ఫస్ట్ ఈ అనామికని, దాని తర్వాత ఆ మాయని, ఇద్దరిని కూడా జీవితాంతం జైలులో చిప్పకూడు తినేలాగా చేయిస్తాను మమ్మీ. ఈ ఇంటి గౌరవం గురించి ఇంత దిగజారుడుగా ఇంత నాటకాలు వేసిన ఈ అనామికని ఎలా వదిలిపెడతాను అని చెప్పి రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా అనామికని ఇక అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి జీవితాంతం జైలు కూడు తినేలాగా అరెస్ట్ చేయిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.